ఈ భాష విషయం సంబంధించి రకరకాల చర్చలు పత్రికల్లో, స్వ సామాజిక మాధ్యమాల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే మొత్తం మీద ఒక విధమైనటువంటి ఏ వాతావరణాన్ని తీసుకొచ్చారంటే హిందీని, హిందీ భాషని బలవంతంగా ఈ దేశం మీద రుద్దుతున్నారనేటువంటి ఒక విషయాన్ని ప్రచారంలో పెట్టారు. అందులోని వాస్తవాలు మీ ద్వారా ప్రజలకు తెలియజేయటమే నేను విశ్వ హిందీ పరిషత్ జాతీయ అధ్యక్షుడిగా నా కర్తవ్యంగా భావించాను. ఇందులో కంచెల రామ కంచెల రామకృష్ణ గారు, ఆయన మిషిగాన్ స్టేట్ డెట్రాయిట్లో ఉంటారు. అదేవిధంగా బత్సల రవి గారు, ఆయన టెక్సాస్ స్టేట్లో డల్లాస్లో ఉంటారు. అక్కడ మరి నిర్వహించేటువంటి హిందీ తెలుగు కార్యక్రమాల్లో వాళ్ళు హితోధికమైనటువంటి చేయూత అందిస్తూ ఉంటారు. అందుకని వారు కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఇది ఈ భాషకు సంబంధించినటువంటి వివాదాల మీద మాట్లాడేటువంటి వాళ్ళు చాలామంది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, ఇది అరవై ఆరు పేజీల డాక్యుమెంటు, దీన్ని వీళ్ళ పూర్తిగా చదివారు అని చెప్పని నేను అనుకోను. దానికి కారణం ఏమిటంటే హిందీని మా మీద బలవంతంగా రుద్దుతున్నారు అని చెప్పని వాళ్ళు ప్రచారం చేస్తూ వచ్చారు. అయితే ఈ ఎడ్యుకేషన్ పాలసీలో త్రిభాషా సూత్రానికి సంబంధించినటువంటి భారత there will be a greater flexibility in the three language formula and no language will be imposed on any state. ఏ భాష కూడా ఏ రాష్ట్రం మీద రుద్దపడదు. The three languages learned by children will be the choices of states, regions and of course the students themselves. ఈ మూడు భాషలు ఏ భాషలో చదవాలి అనేటువంటి ఒక స్వాతంత్రం ఆయా రాష్ట్రాలదే, ఆయా ప్రజలదే, ఆయా విద్యార్థులదే, ఆయా తల్లిదండ్రులదే తప్ప భారత ప్రభుత్వం ఈ కోర్సులు మీరు చదవ, ఈ సబ్జెక్టులే చదవండి, హిందీ మీరు చదవండి అని ఎక్కడా కూడా ఆ డాక్యుమెంట్లు లేదు. ఏం చెప్పారు? So long as at least two of the three languages are native of in India. అంటే ఏంటి? మనం మూడు త్రిభాషా సిద్ధాంతంలో మన మాతృభాష మనం నేర్చుకుంటాం, ఏదైనా విదేశీ భాష నేర్చుకుంటాం, మిగతా మూడో భాష ఏది నేర్చుకోమని హిందీ రుద్దుతున్నారు అని చెప్పని అంటున్నారు. హిందీ నేర్చుకోమని అనలేదు. భారతీయ భాషల్లో భారత రాజ్యాంగంలో ఎనిమిదో షెడ్యూల్లో చెప్పబడినటువంటి ఏ ఇరవై రెండు భాషల్లో ఏ భాష అయినా సరే నేర్చుకోవచ్చు. తమిళ్ నేర్చుకోవచ్చు, తెలుగు నేర్చుకోవచ్చు, కన్నడ నేర్చుకోవచ్చు, ఏ భాష అయినా నేర్చుకోవచ్చు తప్ప హిందీ నేర్చుకోవాలని ఎక్కడా లేదు. కాబట్టి దయచేసి నేను అందరినీ కోరేది ఏమిటంటే, హిందీని ఎవరి మీద రుద్దటం లేదు. ఏ భాషను ఎవరి మీద రుద్దేటువంటి ప్రక్రియకి విశ్వ హిందీ పరిషత్ పూర్తి వ్యతిరేకమని కూడా మనవి చేస్తూ, హిందీని మాత్రం ఎవరూ రుద్దట్లేదని చెప్పి నేను సవినయంగా మీకు మనవి చేస్తాను. ఇంతకుముందే అమిత్ షా గారు కూడా వారు చెప్పారు, భారతీయ భాషల ఉన్నతిలోనే హిందీ భాష ఉన్నతి తప్ప హిందీ ప్రత్యేకంగా కాదు అని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. తర్వాత మీకు చెప్పాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, హిందీని ఎవరి మీద రుద్దేటువంటి ప్రక్రియ ప్రభుత్వం చేయట్లేదు. అయితే ఒక దక్షిణ భారతదేశీయుడిగా, ఒక తెలుగు మాతృభాష కలిగినటువంటి వాడిగా నేను చెప్పేది, నా అనుభవం చెప్పేది ఏమిటంటే, ఎవరు ఏ రంగంలో నిష్ణాతులు కావాలన్నా వింధ్య పర్వతాలు దాటిన తర్వాత హిందీ లేకపోతే మనం ఏమీ సాధించలేము. అదేవిధంగా విదేశాల్లో మనం గుర్తింపు పొందాలంటే మనకి ఇంగ్లీష్ కూడా మనకి అవసరం. కానీ మన మాతృభాష మాత్రమే మనకి ముఖ్యమైనటువంటిది. మాతృభాష అనేటువంటి పునాది మీద మనం ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు. మాతృభాషను ఎట్టి పరిస్థితుల్లోనూ మనం విస్మరించడానికి వీల్లేదనేటువంటిది భారత ప్రభుత్వం చెప్పినటువంటి విషయం అది. అంతేకాకుండా భారత ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్న పని ఏమిటంటే, మన ఏవైతే ఉన్నాయో where home language, mother tongue, text book material is not available, the language of transaction between teachers and students will be still remain the home, including bilingual teaching learning materials. With those students who home language may be different from the medium of instruction, all language will be taught with high quality to all the students. అంటే శాస్త్ర సాంకేతిక పరమైనటువంటి పాఠ్య పుస్తకాలు కూడా అన్ని భారతీయ భాషల్లో ఉంటాయి అని చెప్పి చెప్పి చెప్తుంటే ఆ అవకాశం మనకి కల్పించారని చెప్తున్నారు. ఇక్కడ మనకు ప్రాక్టికల్గా కనుక మనం చూస్తే హిందీని నేర్చుకోవటం వలన, హిందీని ఉపయోగించుకోవటం వలన మన పివి నరసింహారావు గారు అద్భుతంగా ఆయన పరిపాలన చేసి దేశవ్యాప్తంగా కూడా చేశాడు. ఎన్టీ రామారావు గారు అరవై సంవత్సరాల వయసులో ఆయన హిందీ నేర్చుకుని జాతీయ స్థాయిలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అయ్యి జాతీయ స్థాయిలో ఆయన మనకు ఒక ప్రత్యక్ష ఉదాహరణ అది. మన ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు మన నాయకుడు, ఆయన ఆయన నిష్ఠ, ఆయన యొక్క అనుభవం, వీటన్నిటితో పాటుగా ఆయన కేవలం భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉండటమే కాకుండా భారతదేశంలోని నలుమూలలో మారుమూల గ్రామాల్లో కూడా అద్భుతమైన నాయకుడిగా ఆయన కాగలిగారంటే ఆయన హిందీ వలన మాత్రమే కాగలిగారు. ఆయన కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో ఇరవై ఒక్క రోజుల్లో ఆయన హిందీ నేర్చుకుని ఆయన చేసినటువంటి గొప్ప పని ఏమిటంటే, ఇవాళ రాజ్యసభలో రాజ్యసభలో ఎవరు ఏ భాషలో మాట్లాడినా ఈ ఇరవై రెండు భాషల్లో సైమల్టేనియస్గా ట్రాన్స్లేషన్ ఇచ్చేటువంటి సౌకర్యాన్ని మొట్టమొదటిసారిగా కల్పించారు. అది కల్పించిన గౌరవం మన తెలుగువాడైనటువంటి వెంకయ్యనాయుడు గారికే దక్కుతుంది.